దిల్ రాజు టాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్లలో మొదటి వరుసలో నిలిచే భారీ చిత్రాల నిర్మాత. సినీ నిర్మాణంలోనే కాదు, పంపిణీ రంగంలోనూ పైచేయిగా ఉన్నారు. డిస్ట్రిబ్యూషన్ రంగంలోని ఒడిదుడుకుల్ని తట్టుకుని ఎంతో కాలంగా బిగ్ డిస్ట్రిబ్యూటర్గా కొనసాగుతున్నారు. నైజాం ఏరియాలోని అత్యధిక థియేటర్లు దిల్ రాజు నిర్వహణలో ఉన్నాయి. ఇప్పుడు అదే ఆయనకు ఇబ్బందుల్ని తీసుకురాబోతోందని చెప్తున్నారు విశ్లేషకులు. రామ్ చరణ్ శంకర్ కాంబోలో పాన్ ఇండియా మూవీ RC15ని నిర్మిస్తున్నాడు దిల్ రాజు. ఈ చిత్రం 2023 వేసవిలో రిలీజ్కి ముస్తాబవుతోంది. వంశీ పైడిపల్లి డైరెక్షన్లో తమిళ స్టార్ హీరో విజయ్తో వారసుడు అనే చిత్రాన్ని తెలుగు, తమిళ భాషల్లో నిర్మిస్తున్నాడు. ఈ చిత్రం బైలింగ్వల్ మూవీగా 2023 సంక్రాంతికి రిలీజ్ కానుంది. మెగాస్టార్ చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య చిత్రం సంక్రాంతికి గ్రాండ్ రిలీజ్ కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. బాలకృష్ణ హీరోగా వీరసింహారెడ్డి చిత్రం కూడా సంక్రాంతికి రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో నైజాంలోని థియేటర్స్ని తాను నిర్మిస్తున్న వారసుడు కోసం లాక్ చేస్తే దిల్రాజుకు ఇబ్బందులు తప్పవు. భవిష్యత్తులో చిరంజీవి, బాలకృష్ణలతో ప్రాజెక్టులు చేయాలని దిల్రాజు ప్లాన్ చేస్తున్నాడట. అంతేకాదు, మెగా ఫ్యామిలీ హీరోలతోనూ పలు ప్రాజెక్టులు చర్చల దశలో ఉన్నాయి. ఈ విపత్కర పరిస్థితుల నుంచి దిల్రాజు ఎలా గట్టెక్కుతారో చూడాలి మరి.